హాయ్ పిల్లలు, ఈరోజు మనం మహానాయకుడైన మోషే గారి చరిత్రను తెలుసుకోబోతున్నాం. ఇక వినేద్దామా మరి? యాకోబు గారు మరియు ఆయన సంతానమైన ఇజ్రాయేలీలు కనాను దేశంలో ఉన్నప్పుడు పెద్ద కరువు వస్తుంది. అప్పుడు వారందరూ ఐగుప్తుకు వస్తారు. యోసేపు గారి వలన ఐగుప్తులో వారికి గోషేను అను ఒక భూభాగం లభిస్తుంది. ఇక ఆ ఇజ్రాయేలీల జనసంఖ్య ఐగుప్తులో లక్షలకు పైగా విస్తరించడం మొదలవుతుంది. అక్కడ ఉన్న ఐగుప్తు రాజులు ఇజ్రాయేలీలను బానిసలుగా చేసుకొని పనులు చేయడానికి పెట్టుకుంటారు. అలా దాదాపుగా నాలుగు వందల ముప్పై సంవత్సరాలు గడుస్తుంది. ఇజ్రాయేలీలు ఎంతో బాధతో దేవునికి ప్రార్థనలు చేస్తారు. అప్పుడు దేవుడు వారి ప్రార్థనలను ఆలకించి వారిని అక్కడ నుండి కనాను దేశానికి తీసుకొని పోవడానికి మోషే గారిని పుట్టిస్తాడు. మోషే గారిది లేవీల గోత్రం. అంతేకాదు పిల్లలు, మోషే గారు పుట్టినప్పుడు ఐగుప్తు రాజైన ఫరో ఒక కఠినమైన ఆజ్ఞను జారీ చేస్తాడు. అదేమిటంటే, ఐగుప్తీయుల జనసంఖ్య కంటే ఇజ్రాయేలీల జనసంఖ్య ఎక్కువగా ఉన్నందువలన ఇజ్రాయేలీలకు పుట్టిన మగపిల్లలందరినీ చంపేయమని తన సైనికులకు ఆజ్ఞాపిస్తాడు. తెలుసా పిల్లలు, ఎంత దారుణమో కదూ. కానీ దేవుని సంకల్పం వలన మోషేగారు ఏ ఐగుప్తు రాజైతే మగపిల్లలందరినీ చంపేయమన్నాడో ఆయన ఇంట్లోనే ఆయన కుమార్తె యొద్దనే పెరుగుతాడు. అంతేకాదు పిల్లలు, మోషేగారి అక్క అయిన మిర్యాము గారి వలన ఫరో కుమార్తె తనకు తెలియకుండానే మోషేగారి తల్లికి జీతమిచ్చి మోషేగారికి పాలిచ్చి పెంచమని చెప్తుంది. దేవుడు ఎంత గొప్పవాడో కదూ పిల్లలు. మోషేగారిని బాల్యం నుండే దేవుడు ఎంతగా కాపాడుతూ వస్తున్నాడో చూస్తున్నారా పిల్లలు? అలా మోషేగారు పెద్దవాడవుతాడు. ఎవరు తన సొంత ప్రజలో తెలుసుకుంటాడు. అప్పుడు దేవుడు మోషేగారిని ఇక్కడున్న ఇజ్రాయేలీలందరినీ కనాను దేశానికి తీసుకొని వెళ్ళమని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు మోషేగారు ఐగుప్తు రాజు దగ్గరకు వెళ్ళి ఇజ్రాయేలీలను పంపమని అడిగితే ఫరో రాజు ఒప్పుకోలేదు. అంతేకాదు పిల్లలు, ఆ ఐగుప్తు రాజైన ఫరో మోషే గారికి తిరిగి ఒక అద్భుతమైన అవకాశాన్ని కూడా ఇస్తాడు. అదేమిటంటే, మోషే గారిని ఫరో కుమార్తె పెంచింది కాబట్టి మోషే గారు రాజకుమారుడన్నట్లే. అయితే ఆ ఫరో రాజు మోషే గారికి సింహాసనాన్ని, కిరీటాన్ని, ఐగుప్తు దేశమంతటి మీద అధికారాన్ని ఇస్తానంటాడు. అయినా గాని మోషే గారు ఒప్పుకోలేదు. అంత గొప్ప ఐగుప్తు సింహాసనాన్ని వదులుకొని తన ప్రజలతో కలిసి కష్టాలైనా అనుభవించడానికి సిద్ధపడతాడు.
ఆహా, చూసారా పిల్లలు, మోషే గారు ఎంత గొప్పవారో కదూ. అదే మోషే గారి స్థానంలో మీరుంటే ఏం చేసేవారు? ఒకవైపు రాజభోగాలు, అందమైన జీవితం, మరోవైపు కష్టాల సుడిగుండాలు, ఎన్నో ఇబ్బందులు, భారమైన జీవితం. నాకు తెలిసి ఖచ్చితంగా మీలో చాలామంది మొదటి అవకాశాన్నే వినియోగించుకుంటారు. కష్టాలను కొని తెచ్చుకోవాలని ఎవ్వరూ అనుకోరు కదూ పిల్లలు. కానీ ఇది చాలా తప్పు. దేవుని ఆజ్ఞను పాటించడమే సరైన పని. ఈ కొద్దిపాటి జీవితంలో సుఖాలను అనుభవించి దేవుని మాటను ధిక్కరించి నరకానికి వెళ్లే బదులు దేవుని ఆజ్ఞలను పాటించి ఎన్ని కష్టాలు వచ్చినా దేవునిపైనే ఆధారపడి పరలోకాన్ని సంపాదించుకోవడం ఎంత మేలో మీరే ఆలోచించండి పిల్లలు. అందుకే మోషేగారు అంత గొప్పవాడు అయ్యాడు. అలా దేవుని మాటకు లోబడి ఇజ్రాయేలీలను కనాను దేశానికి తీసుకుని వెళ్ళడానికి మోషేగారు సిద్ధపడతారు. అయితే ఫరో రాజు మనసు చాలా కఠినంగా ఉంటుంది. కాబట్టి దేవుడు మోషే గారి ద్వారా కొన్ని సూచక క్రియలను చేయించి ఫరో రాజుకు బుద్ధి చెప్పి ఇజ్రాయేలీలను పంపడానికి అనుమతినిచ్చేలా చేయాలనుకుంటాడు. ఇంతకీ సూచక క్రియలంటే ఏమిటబ్బా అని అనుకుంటున్నారా పిల్లలు? సూచక క్రియలు అంటే అద్భుతమైన కార్యాలు అని అర్థం. వాటిని ఎవ్వరూ చేయలేరన్నమాట. అవేంటంటే ఏటి నీటిని రక్తంగా మార్చడం, విస్తారముగా కప్పలు వచ్చి దేశమంతటిని కప్పేయడం, ఐగుప్తు దేశమంతా పేళ్లతో నిండిపోవడం, దేశమంతా ఈగల గుంపులు వ్యాపించడం, ఐగుప్తీయుల పశువులన్నీ చనిపోవడం, ఐగుప్తు ప్రజలందరికీ దద్దుర్లు రావడం, కుప్పలు కుప్పలుగా వడగండ్లు కురవడం, బలమైన పిడుగులు పడడం, ఐగుప్తు దేశము మీదకి విస్తారమైన మిడతల దండ్లు రావడం, దేశమంతటినీ మూడు దినములు చీకటి కమ్మేయడం, ఇక చివరిగా ఐగుప్తీయులకు పుట్టిన తొలిచూలు పిల్లలందరూ చనిపోవడం. పిల్లలు, ఇలాంటివి ఎక్కడైనా విన్నారా? ఎంత గొప్ప సూచక క్రియలో కదూ! వాటిని తలుచుకుంటే ఎంత భయం వేస్తుందో కదూ! దేవునికి కోపం వస్తే ఇంత భయంకరంగా ఉంటుంది పిల్లలు, తెలిసిందా? ఈ విధంగా ఇన్ని సూచక క్రియల తర్వాత ఫరో రాజు ఇజ్రాయేలీలను ఐగుప్తు నుండి పంపేయడానికి ఒప్పుకుంటాడు. ఇక ఇజ్రాయేలీలందరూ మోషేగారి నాయకత్వంలో కనానుకు ప్రయాణం సాగిస్తారు. మోషేగారితో పాటు తన సహోదరుడైన అహరోను గారు, సహోదరి అయిన మిర్యాము గారు కూడా ఉండి సహాయం చేస్తారు. అయితే దేవుడు వారిని erra samudram దారివైపుగా తీసుకొని వెళ్తాడు. పగలు నీడగా మేఘస్తంభాన్ని, రాత్రి వెలుతురునివ్వడానికి అగ్నిస్తంభాన్ని దేవుడు వారికి ఇస్తాడు. అలా మూడు రోజులు గడిచాక ఫరోరాజు మనసు కఠినంగా మారి అసలు వారిని పంపకుండా ఉండాల్సింది, మనకు సేవకులు ఎవ్వరూ లేరు అనుకుంటూ వారిని తరుముకుంటూ తన సైన్యంతో కలిసి వెళ్తాడు. అయితే అక్కడ ఒక అద్భుతమైన దృశ్యం జరుగుతుంది పిల్లలు. అదేమిటంటే దేవుడు మోషే గారి చేతిలో ఉన్న కర్రను చాపమని చెప్తాడు. అప్పుడు erra samudram రెండు పాయలుగా మారి మధ్యలో ఉన్న పొడి నేలపైన ఇజ్రాయేలీలందరూ నడుస్తారు. వారందరూ సురక్షితంగా అవతల ఒడ్డుకు చేరతారు. కానీ వారిని తరుముకుంటూ వచ్చిన ఐగుప్తు సైనికులు, వారి రథాలు, వారి గుర్రాలు అన్నీ నీటిలో మునిగిపోతాయి. అలా ఐగుప్తీయుల నుండి దేవుడు ఇజ్రాయేలీలను తప్పించాడు. వాళ్ళు అరణ్య మార్గంలో నలభై సంవత్సరాలు నడుస్తారు. వారు అన్ని సంవత్సరాలు నడిచినా వారి బట్టలు నలుగలేదు, చెప్పులు అరగలేదు. అంతేకాదు పిల్లలు, వారికి దేవుడు ఆహారాన్ని ఆకాశం ద్వారా కురిపించేవాడు. అంత చక్కగా వారిని చూసుకుంటున్నా తమకు మాంసం కావాలని, ఇక్కడ ఇలా నడిచే బదులు అక్కడ ఆ బానిస జీవితమే ఎంతో మేలని దేవుని మీద, మోషే గారి మీద బాగా సనిగేవారు. దేవునికి బాగా కోపం వచ్చి వారిని ఎన్నోసార్లు సంహరించాలని అనుకుంటాడు. కానీ మోషే గారు ఎప్పటికప్పుడు దేవుని కోపాన్ని చల్లార్చేవాడు. ఇలా మోషే గారు దేవునికి నమ్మకంగా పనిచేసేవాడు. ఎవ్వరు ఏమి అన్నా తిరిగి ఏమీ అనకుండా నెమ్మదిగా ఉండేవాడు. ఓర్పుతో భరించేవాడు, దయతో వారిని క్షమించేవాడు, మౌనంగా ఉండేవాడు, వారిని తిట్టేవాడు కాదు. తరువాత దేవుడు సీనాయి కొండ మీద ఇజ్రాయేలీలకు ఇవ్వమని పది ఆజ్ఞలు మోషేగారికి ఇచ్చి పంపించాడు. ఆ ఆజ్ఞలను మీరితే ఇజ్రాయేలీలు పాపం చేసినట్లే. ఈ విధంగా దేవుడు వారికి ఒక చట్టాన్ని ఇస్తాడు. అలా మోషే గారి ద్వారా వారు ఐగుప్తు కష్టాల నుండి బయటికి వచ్చి పది ఆజ్ఞలు పొందుకొని కనానుకు వెళ్ళారు. పిల్లలు, మోషే గారు ఒక గొప్ప నాయకుడు మాత్రమే కాదు, గొప్ప ప్రవక్త కూడా. అనగా దేవుడు చెప్పిన మాటలను ప్రజలకు చెప్పేవాడన్నమాట. ఇలా యేసుక్రీస్తు వారికి ఉన్న ఎన్నో లక్షణాలు మోషే గారిలో కూడా ఉండేవి. అందుకే దేవుడు మోషే వంటి ప్రవక్తను మీలో కూడా పుట్టిస్తాను అని ఇజ్రాయేలీలకు వాగ్దానం చేస్తాడు. ఈ ప్రవచనం యేసుక్రీస్తు వారి గురించే పిల్లలు. అంతేకాదు, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు వారిని ఆ ప్రవక్త అని సంబోధించారు. చూసారా పిల్లలు, యేసుక్రీస్తు వారితో మోషే గారిని పోల్చడం జరిగిందంటే అది చిన్న విషయం కాదు పిల్లలు. మోషే గారు ఎంత గొప్పవాడో అర్థమవుతుందా పిల్లలు? అలా మోషే గారు నూట ఇరవై సంవత్సరములు బ్రతికి ధర్మశాస్త్రాన్ని అనగా దేవుని నిబంధనను వారికి అందించి యెహోషువను వారి మీద నాయకుడుగా నియమించి మోయాబు దేశంలో చనిపోతాడు. మోషే గారి చరిత్రను తెలుసుకున్నారు కదూ పిల్లలు. మరి ఆయన నుండి తెలుసుకోవలసిన పాఠాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం.
మోషే గారిలా దేవునికి నమ్మకంగా ఉండాలి. దేవుని పనిలో ఉన్నప్పుడు మనల్ని ఎవ్వరు ఏమన్నా కోపం తెచ్చుకోకుండా వారిని క్షమించాలి. దేవుడు చెప్పిన మాట వినాలి. అన్నిటికీ మించి ఎంతో సహనంతో ఉండాలి. మోషే గారి చరిత్రను తెలుసుకున్నారు కదూ పిల్లలు. మరిన్ని గాథలతో మళ్ళీ కలుద్దాం.